హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామని చెప్పాలి తప్పదు, కానీ బాగాలేదు అస్సలు, హెల్త్ అస్సలు సెట్ కావడం లేదు. బాబు ఇప్పుడిప్పుడే కొంచెం ఆడుకుంటున్నాడు. ఇవాళ ఫైనల్గా ఒక abdomen scan రాశారు, దానికి వెళ్ళాలి. Havi మా అత్తయ్య ఊర్లో లేరండి. సడన్గా మా పెద్ద ఆడపడుచు వాళ్ళ అమ్మాయికి అండ్ హస్బెండ్కి అయితే accident అయింది. వాళ్ళ దారిన వాళ్ళు చక్కగా వెళ్తున్నా కూడా ఆ ఎదవ ఎవరో గుద్దేశాడు, చాలా దెబ్బలు తగిలాయి. ఇంకా మేము వెళ్ళి చూసొచ్చాము, అత్తయ్య అక్కడే ఉన్నారు. ఇంక ఈరోజు మా ఇంటికి చుట్టాలు వస్తున్నారు, అందుకని నేనే వంట చేస్తున్నాను, కోడిగుడ్లు కూర వండుతున్నాను. ఇంకా చాలా డేస్ అయిపోయింది అసలు హెడ్ బాత్ కూడా చేయట్లేదు. కొంచెం హెడ్ బాత్ అయినా చేస్తే ఈ చిరాకంతా పోయిద్దేమో అని చెప్పి హెడ్ బాత్ చేసుకున్నాను. ఇంకా బ్లాంకెట్స్ అన్నీ కూడా చేంజ్ చేసి వాష్ చేసాము. ఇంకా అంటే సిక్నెస్ అంతా పోద్దేమో అని ఒక నమ్మకము. నేను మామా ఎర్త్ ప్రోడక్ట్స్ వాడతాను, అంటే ఫేస్ క్రీమ్ వాడతాను. ఒక 6 మంత్స్ నుంచి ఇదే వాడుతున్నాను. నాకు పెద్దగా అంటే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏం లేవు. అండ్ అది చూపిస్తున్నాను అనమాట మీకు. అండ్ నేను అమెజాన్లో కూడా ఆర్డర్ పెట్టాను, అది కూడా మీకు చూపించడానికే చూపిస్తున్నాను అనమాట అక్కడ. ఇంకా హెయిర్ అనేది బాగా ఆరబెట్టాలని చెప్పి నేను అసలు జడా వేసుకోవట్లేదు, క్లిప్పు పెట్టుకోవట్లేదు, ఇంకా అలాగే వదిలేసాను. చెప్పాను కదా దుప్పట్లు అన్నీ కూడా తీసి ఉతికేసుకున్నామని చెప్పి. ఇక అవన్నీ తీసేసినాక మొత్తం చేంజ్ చేసేసి బ్లాంకెట్స్ వేసుకొని పిల్లో కవర్స్ వేసేసుకుంటున్నాను. ప్రస్తుతానికి Havi పడుకొని ఉన్నాడు, వాళ్ళ చిన్న నాయనమ్మ దగ్గర హాల్లో ఉన్నాడు. మా అత్తయ్య మా ఆడపడుచు వాళ్ళకి హెల్ప్ చేద్దామనే వెళ్ళారు, కానీ మా అత్తయ్యకి అక్కడికి వెళ్ళినాక సీరియస్ అయిపోయింది. ఇంకా ఫుల్ సెలైన్స్ మీద ఉన్నారు, అసలు లెగవట్లేదంట, కళ్ళు తిరిగిపోతున్నాయంట. మేము మధ్యాహ్నం కాల్ చేస్తే చెప్పారు, అయ్యో అనవసరంగా ఉన్నాను, వాళ్ళకి శ్రమ అయిపోయాను అని చెప్పి. కాకపోతే హెల్ప్ చేద్దామనే వెళ్ళారు, ఇంకా అనుకోకుండా అలా అయిపోయింది, ఏం చేయలేము. ఇంకా తల్లి మనసు అంతే ఉంటుంది కదా, సహాయం చెయ్యాలి అని చెప్పి. చాలా బాధగా అనిపించింది మాకు అలా accident అయ్యింది అనేసరికి. చాలా దెబ్బ తగిలింది, ఒకరికి ఏలు చిట్లిపోయింది, ఒకరికి నరం కట్ అయిపోయింది కాలుకి. అయ్యో చాలా బాధేసింది. కాకపోతే చిన్న పాప లేదు, కొంచెం ప్రశాంతంగా అనిపించింది. ఇంకా తులసికేమో కాలు బాగా ఇదైపోయింది. ఇంకా మేము నిన్న నైట్ వెళ్ళాము, వెళ్ళి పలకరించేసి మేము వచ్చేసాము. అత్తయ్య ఉండిపోయారు చెప్పాను కదా. ఇంక ఇక్కడ అంతా కూడా నేను చేంజ్ చేసేసుకుంటున్నాను. హాల్లోవి అన్నీ కూడా తీసేసాము. ఇంకా మ్యాట్స్ ఒక్కటే తీయాలి, రిమైనింగ్ అన్నీ అయిపోయాయి. ఇంక ఇన్ని రోజులు 10 డేస్ నుంచి నేను హెడ్ బాత్ కూడా చేయలేదు కాబట్టి ఈరోజు ఇలాగ వదిలేశాను. బాగా జుట్టు అంతా ఆరిపోయిన తర్వాతే నేను జడ అనేది వేసుకుంటాను. అప్పటి వరకు ఇలాగే ఉంచుకుంటాను, ఎందుకంటే కొంచెం మళ్ళీ తడిగా ఉన్న జడ వేసుకుంటే మళ్ళీ జలుబు వచ్చేస్తుంది. ఆల్రెడీ బాగా జలుబు, దగ్గు, అసలు నిద్ర ఒక్కొక్క రోజు కనీసం ఇప్పటికి ఒక 4 to 5 days అయిపోతుంది నిద్రపోయి సరిగా. ఎందుకంటే నైట్ పడుకోగానే విపరీతమైన దగ్గు వచ్చేస్తుంది, ఇంకా పడుకోనివ్వట్లేదు అనమాట. Havi పడుకుంటున్నాడులే కానీ దగ్గొస్తే Havi కూడా లేచి అలా కూర్చుండిపోతున్నాడు పాపం.
ఇంకేం చేస్తాం, పిల్లోడుని ఏం చేయలేము. ఇదంతా నేనే చేతులారా చేసుకున్నాను ఏమోలేండి. ఇక టైం అని చెప్పొచ్చు. ఇంకా నేను జడాది వేసేసుకున్నాను, వేసుకొని రెడీ అయిపోయాను. అండ్ అమెజాన్లో నేను ఆర్డర్ పెట్టుకున్నానని చెప్పాను కదా, అమెజాన్లో నేను మామా ఎర్త్ ప్రోడక్ట్స్ అనేవి ఆర్డర్ పెట్టేశాను. అంటే ఫేస్కి క్రీమ్ ఒకటి అండ్ లిప్ బామ్ ఒకటి. ఆర్డర్ 500 అబోవ్ ఉంటే డెలివరీ ఛార్జెస్ ఫ్రీ అంటే దానికోసం అని ఒక సన్ స్క్రీన్ లోషన్ పెట్టాను. అది 80 రూపీస్ పడింది. లేదంటే మాకు డెలివరీని 80 రూపీస్ పడుతుంది. దాని బదులు ఇది తీసుకోవడం బెటర్ కదా, ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు యూజ్ చేయొచ్చు. నేను ఈ జర్నీలో చేసిన మిస్టేక్ ఏంటంటే ఫేస్ క్రీమ్ తీసుకెళ్ళలేదు, సన్ స్క్రీన్ తీసుకెళ్ళలేదు, లిప్ బామ్ తీసుకెళ్ళలేదు. ఏంటో పిచ్చి పిచ్చిగా వెళ్ళిపోయాను. ఆ ఎఫెక్ట్ అంతా నా ఫేస్ మీద పడిపోయింది. బాగా నల్లగా అయిపోవడము, లిప్స్ అంతా క్రాక్ ఇచ్చేసి ట్యాన్ అయిపోయి చాలా గందరగోళం అయిపోయింది నాకు. ఇక ఇప్పుడు అందుకనే ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఆర్డర్ పెట్టేసుకున్నాను. సో అవి కూడా మీతోటి షేర్ చేసుకుంటున్నాను, ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పి. ఈ మధ్య బాగా మామా ఎర్త్ న్యాచురల్ ప్రొడక్ట్స్ కెమికల్స్ లేవు అది ఇది అంటా ఉన్నారు కదా, సరే ట్రై చేద్దామని అయితే తీసుకున్నాను. కానీ కాస్ట్ కొంచెం ఎక్కువే. లిప్ బామ్ అయితే నాకు అంతగా నచ్చలేదు. అది లిప్ బామ్ ఏమైపోయిందంటే లిప్స్ అంతా కూడా క్రాక్ వచ్చినట్టు అయిపోతుంది. లిప్ బామ్ మాత్రం వేస్ట్. ఇంకా ఫేస్ క్రీమ్ అదైతే యూజ్ చేయొచ్చులే, బాగానే ఉంటుంది. అదైతే వేస్ట్. ఇది నాకు కాస్ట్ కూడా 239 అంత పడింది, మనీ వేస్ట్. ఇదైతే మీరు అస్సలు ట్రై చేయొద్దని చెప్తాను నేను. ఇంక ఇదిగోండి నేను లిప్ బామ్ వేసుకున్నాను కదా, అంటే ఇంకా లైట్గా ఉంటుంది. తర్వాత ఏమైపోయిందంటే లిప్స్ అంతా డ్రై అయిపోయినట్టు పగిలిపోయినట్టు అయిపోయాయి. ఇంకా చూసారు కదా, హవి పడుకొని ఉన్నాడు వాళ్ళ చిన్న నాయనమ్మ దగ్గర అలాగా. ఇక మా పెద్దమ్మ వాళ్ళు వచ్చారు అని చెప్పాను కదా, అదే పళ్ళది పీకించుకోవడానికి వచ్చారు. వాళ్ళకి కొంచెం ప్రాబ్లం ఉంది, మాకు తెలిసిన hospital ఉంటే అక్కడ మామయ్యకి తెలిసిన వాళ్ళు ఉన్నారని వచ్చారనమాట ఊరు నుంచి. ఇక మామయ్య వస్తూ వస్తూ పుచ్చకాయ తీసుకొని వచ్చారు. ఇంకా అప్పుడే సమ్మర్ కూడా స్టార్ట్ కాలేదు, అప్పుడే పుచ్చకాయలు అన్నీ వచ్చేస్తున్నాయి. అదివరకు అయితే ఏ సీజన్లో అదే దొరికేది, ఇప్పుడైతే సీజన్తో పని లేదు, ఎప్పుడు ఏదైనా దొరికేస్తుంది. మామిడికాయలన్నా చూడండి అంతే. ఇంక ఇక్కడ చూసారు కదా, వాళ్ళ తాత దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇక వాళ్ళ తాత దగ్గరే ఉండిపోతాడనమాట. వాళ్ళ తాత వస్తే చాలు కనీసం బ్రష్ చేంజ్ చేసుకొని అన్నం తినేవాడు, బైక్ మీద తీసుకెళ్ళమని అడుగుతాడు. ఇప్పుడే నిద్ర మత్తు కూడా ఇంకా పూర్తిగా వదలలేదు. అయినా చూడండి అదిగోండి పుచ్చకాయ తింటావా అని చెప్పి అయితే అడుగుతూ ఉన్నారనమాట. ఇది చూడండి ఎంత పెద్ద పుచ్చకాయో బాబోయ్, చాలా వెయిట్ ఉంది ఇది. ఎంత 10 kgs ఏమో ఉందంట, కేజీ 30 రూపీస్ అంట, 300 రూపీస్ అయితే పడిందని చెప్పారు. ఇంకా ఆ రోజైతే కోయలేదులేండి, ఇంకా వాళ్ళకి పళ్ళు బాగాలేదు కదా, ఇంకా ఇడ్లీలు వేసి ఇచ్చేసాము. మా పెద్దమ్మ అన్నం తినింది, అక్కేమో ఇడ్లీలు తినిందనమాట, పళ్ళు మళ్ళీ ఇబ్బంది
తిన్నావు?
రేయ్, దగ్గరికి రావద్దు, పీకలు
పడకుండా ఉండడానికి అని చెప్పేసి.
అన్నం తిన్నావా నువ్వు?
కోసేస్తా. నీకే చెప్పేది. కత్తి పడే. రేయ్, గన్ను పడే. రేయ్, నీకే చెప్తున్నాను, సుందరి వదిలే, లేదంటే కాల్ చేస్తాను. చంపేస్తా. కత్తి పడే, లేదంటే కాల్ చేస్తాను. చంపేస్తా.
మాట్లాడు. హలో.
అన్నయ్య, అన్నయ్య.
పెట్టుకుంటాడంట, పట్టుకోడంట.
కారుకు అనంతు, ఈ డబ్బుని సుందరికి ఇవ్వాలరా. ఆ డబ్బులు సుందరికి నేను ఇస్తాను.
ఇంకా హవితో అలా ఉంటుంది. ఇంకా మేమందరం కూడా లంచ్ కంప్లీట్ చేసేసాము. నాకు నిద్ర కూడా వస్తుంది.
అన్నీ నీయేనా? అన్నీ నీయేనా? నీదా? రావట్లేదా? దాన్ని ఎందుకు పాడు చేస్తున్నావు? టీ తాగుతావా? తాగుతావా? రోజు తాగుతావు నువ్వు? ఏ హవి టీ.
వచ్చేసి 3:20 అయ్యింది. ఇవాళ ఫుడ్ ఏం తీసుకోలేదు, హవి ఆడుతున్నాడు. అయితే ఇప్పుడు నిన్న డాక్టర్ మాకు చెకప్కి వెళ్తే abdomen scan రాశారు. అంటే లోపల అంతా బాగానే ఉందా లేదా, యూరిన్ ఇన్ఫెక్షన్ అయింది కదా అని చెప్పి. ఇంకా నిన్న వెళ్ళడం కుదరలేదు, ఇప్పుడు వెళ్దామని చెప్పి కాల్ చేస్తే అపాయింట్మెంట్ తీసుకున్నాం. ఒక హాఫ్ అన్ అవర్లో తీసుకొని రమ్మని చెప్పారు. ఇంక ఇప్పుడు స్టార్ట్ అయ్యి నేను, మామయ్య, హవి వెళ్తాము. అత్తయ్య లేరు. అత్తయ్య అయితే చెరుకుపల్లి వెళ్ళారు. మా పెద్ద ఆడపడుచు వాళ్ళ తులసి ఉంది కదా, తులసి కన్నా వాళ్ళ డాడీకి చిన్న accident అయింది. దానివల్ల మేము కూడా వెళ్ళి చూసి వచ్చాము. ఆ వీడియోస్ ఏం నేను తీయలేదు. కొన్ని డేస్ నుంచి నేను వీడియోస్ తీయట్లేదు, ఎందుకంటే నాకు వాయిస్ బాగాలేదు, హెల్త్ బాగాలేదు. ఆల్రెడీ పాత వీడియోసే ఉండిపోయినాయి. మళ్ళీ వీడియోస్ తీస్తే చాలా ఎక్కువైపోతాయి అని చెప్పి నేను అసలు తీయలేదు. అదే కాక అంత సడన్గా చెప్పేసరికి మేము కంగారుగా వెళ్ళి చూసి వచ్చాం, కానీ వీడియో తీయాలన్న ఆలోచన కూడా లేదు నాకు. ఇప్పుడు చెకప్కి స్కానింగ్కి అయితే వెళ్తాము. వెళ్ళి అసలు ఏం చెప్పారు ఏంటనేది కూడా చూసి వస్తాము. ఇంకా చిన్నత్తయ్య, మా పెద్దమ్మ వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళైతే ఇంట్లోనే ఉంటారు. మేము మాత్రం బైక్ మీద వెళ్ళిపోయి వచ్చేస్తాము. ఇక హవి అక్కడైతే మాత్రము మంచిగా చుక్కలు చూపిస్తాడు. లాస్ట్ టైం అయితే వాళ్ళ నాన్న ఉన్నారు కదా, సో వాళ్ళ నాన్నే దగ్గరుండి అన్నీ చేశారు. ఇప్పుడు నేను ఉండాలి స్కానింగ్ దగ్గర, ఏం చేస్తాడో. మీరంటారండి, నేను ఇంట్లో ఉంటా. బాయ్.
బాయ్ తల్లి.
తొంగి తొంగి చూస్తున్నాడు. అమ్మో అమ్మో, మీరంటారండి. వెళ్దామా? వద్దా? బాయ్.
ఏంటి ఎంత ఉంది లిఫ్ట్ ఇది?
మన ఇల్లు అంత ఉంది వాళ్ళ ఊరు.
ఇది పేషెంట్
అడుగుతుంటే అడుగుడు పోతాడు.
అస్సలా వెళ్ళిపో, నేను రాను, ఎత్తుకోను. బ్యాడ్ బాయ్. ఏంటి కొట్టేస్తున్నాను.
Haviకి abdomen scan చేయించాము. 800 రూపీస్ తీసుకున్నారు. లోనకి వెళ్ళి ఆ స్కాన్ చేపిస్తుంటే ఒక్కటే ఏడుస్తున్నాడు, పెద్ద పెద్దగా ఏడుస్తున్నాడు, ఏదో చేసేస్తున్నట్టు. ఇంత పెద్ద మనిషిని ఇద్దరం పట్టుకోవాల్సి వచ్చింది. నేను కాళ్ళు పట్టుకుంటే అక్కడ ఒక సిస్టర్ ఏమో చేతులు పట్టుకుంటే ఇంకా డాక్టర్ స్కానింగ్ చేశారు. అంటే యూరిన్ ఇన్ఫెక్షన్ అయినప్పుడు కిడ్నీస్లో ఏమన్నా ప్రాబ్లం ఉందా లేదా ఏమన్నా ప్రాబ్లం అయిందా అని చెప్పి చెక్ చేస్తారనమాట. అది మన మంచి కోసమే. ఇంకా కాసేపటికి రిపోర్ట్ ఇచ్చారు. ఇంకా రిపోర్ట్ తీసుకొని మేము రిటర్న్ అయిపోతున్నాము. మా మామయ్య ఏంటంటే బైక్ మీద వెళ్దామంటే వద్దు చాలా ఎండగా ఉంది అని చెప్పి ఇంకా ర్యాపిడో బుక్ చేయమన్నారు. మేము ర్యాపిడోలోనే వచ్చాము. ఇప్పుడు కూడా ర్యాపిడోలోనే రిటర్న్ వెళ్ళిపోతాము. ఈ లిఫ్ట్ ఏంటో ఎంత పెద్దగా ఉందో, ఇక్కడ చాలా హాస్పిటల్స్ ఉన్నాయి. సో దానివల్ల చాలా పెద్ద లిఫ్ట్ ఇది. అంటే ఏమన్నా పేషెంట్ని తీసుకెళ్ళాలన్నా బెడ్తో పుష్ చేసుకుంటా ఈజీగా సరిపోతుంది అనమాట. అంత పెద్ద లిఫ్ట్. అవి కూడా ఇది చాలా కొత్తగా ఉంది. మా లిఫ్ట్స్ అంతా ఇలా ఓపెన్ చేసుకున్నాయి కదా, ఇదేమంటే ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది అనమాట. ఇక ర్యాపిడో బుక్ చేశాను కానీ ఇంకా రాలేదు. ఇంతలోపు ఇక్కడ స్వీట్ కార్న్ కనిపిస్తే ఇది తీసుకున్నాము. ఇది ఒక్కటి 30 రూపీస్ అంట. అది కూడా మేము పచ్చిది తీసుకున్నాము. ఇంటికి వెళ్ళినాక ఉడకబెట్టుకుందాంలే అని చెప్పి, ఇక్కడ వాళ్ళ వాటర్ అది బాగుండదు కదా అని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇంటికి వెళ్ళేసి ఇదైతే చిట్టినగర్ సెంటరు. ఎంతమంది నా వీడియో విజయవాడ నుండి చూస్తున్నారు లేదంటే చిట్టినగర్ తెలుసు అనేది కూడా నాకు కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
ఏయ్ ఏయ్ ఎక్కడికి దా? ఆయన వేసుకోడంట చెప్పులు.
ఆయన వేసుకోవాలంట, నేను వేసుకోవాలి, అర్జెంటుగా వేసేసుకోవాలి.
నువ్వు కూడా వేసుకోమ్మా, చెప్పులు వేసుకో నువ్వు కూడా.
చెప్పులు వేసుకోవట్లేదు ఎందుకనో ఏడుస్తున్నాడు.
కింద ఆడవా?
అన్నీ తీసుకున్నారా ఫోన్?
కింద ఆడవా?
నా ఫోన్ ఉందిలే.
Bye, hello bye.
Bye. ఇటు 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 బాయ్.
నేను కూడా వస్తున్నానుగా బాగా.
మా చిన్నత్తయ్యని హవిని కూడా మా పెద్దమ్మ వాళ్ళతో పంపించాము. వాళ్ళకి లిఫ్ట్ ఎక్కడం అది రాదులేండి, అందుకని మా చిన్నత్తయ్య వెళ్ళారు దింపడానికి. ఇంకా సరే కాసేపు అక్కడే ఉండండి, నేను ఇంట్లో చాలా పని ఉంది కదా అది కంప్లీట్ చేసుకుంటాను, హవి ఉంటే కనుక నన్ను పని చేసుకునేవాడు అని చెప్పేసి ఇంక ఇల్లంతా కూడా ముందు ఊడ్చేసుకుంటున్నాను. దాని తర్వాత ఇంకా చాలా పనులే ఉన్నాయి.
వాళ్ళతో పాటు హవి అండ్ మా చిన్నత్తయ్య కింద ఉన్నారు. అందుకే నేను ముందు ఇల్లు క్లీన్ చేసేసి, షింక్లో చాలా అంట్లు ఉన్నాయి, ఇంకా బాబు ఉంటే ఇక్కడ నేను ఏ పని చేయడానికి అవ్వదు, అందుకే కిందే ఉండమని చెప్పాను. ఇంక ఇప్పుడు వెజల్స్ అన్నీ క్లీన్ చేసి బియ్యం కడిగి అక్కడ పెట్టానంటే ఇంక ఈవినింగ్ పని అయిపోతుంది. షింక్లో అయితే ఇప్పుడు టీ అంట్లని మధ్యాహ్నం భోజనం అంట్లు ఉన్నాయి అంతే, పెద్దగా ఏం లేవులేండి. ఒక 5 to 10 మినిట్స్లో అయిపోతుంది. మళ్ళీ అయిపోయాక చూపిస్తాను. లో ఉన్న అంట్లు క్లీన్ చేస్తాను కానీ మా షింక్లో వాటర్ అస్సలు వెళ్ళట్లేదు, ఎందుకో తెలీదు కదా. గంటకి వెళ్తాయి వాటరు. యాసిడ్ పోసినా ఏం పోసినా ఎన్నిసార్లు క్లీన్ చేయించినా ఎన్నిసార్లు ఏం చేసినా మేము ఇల్లు కొన్నప్పటి నుంచి షింకుతో మాకు ప్రాబ్లమే అనమాట. ఇంకా స్టాండ్లో అంట్లు పెట్టేసాను తోమేసి, ఇక్కడ బియ్యం కూడా కడిగి పెట్టేశాను. ఇవి నానుతున్నాయి, కాసేపు అయినాక కుక్ చేస్తాను. ఇంతలోపు మన హవి గారు మా చిన్నత్తయ్య బయట కూర్చొని ఉన్నారు. చూడండి ఎంత డీసెంట్ బాయ్లా చూస్తున్నాడో. నేను వచ్చినాక మాత్రం మా అబ్బాయిలో ఒక అపరిచితుడు ప్రవేశిస్తాడు, నాకు చుక్కలు చూపిస్తాడు అనమాట. అదిగో ఎక్కడ కూర్చోవాలి నానా? అమ్మ ఎక్కడ? అక్కడ కూర్చోనా?
అక్కడ
అక్కడ కూర్చోనా?
అదంటే తింక
నేను తిన్నా, ఇవ్వు నాకు.
నీకేనని చెప్పా.
నాకని చెప్పారా? ఇవ్వు నానా, నా స్వీట్ కార్న్ నాకు ఇవ్వు, ఇచ్చేయి, నేను తింటా.
మామయ్యకి ఇచ్చావా?
ఒక్కటే తెచ్చాము, ఒకటే. నేను అన్నాను బాగుంటాయి తింటాడు అన్నా. ఒకటి 30 రూపాయలు అది.
వామ్మో.
బండి మీద మామూలుగా అమ్ముతారు ఉడకబెట్టి, వాళ్ళ దగ్గర ఒక కండి తెచ్చాం.
అరే.
అది చేయలే, దాన్ని 3 ముక్కలు చేద్దాం.
నేనేమో ఇదిగో ఈ ముక్క పెడతా.
నేనేం చేస్తున్నాను, మీ ఇద్దరు ఏం చేస్తున్నారు నన్ను?
కరెక్ట్.
సరిగా కనిపించలేదు. అలాగేనా నువ్వు చేసిచ్చేది ఫోను?
నువ్వమ్మా
చెల్లి కనిపించలేదంట, అందుకని మిమ్మల్ని అడుగుతున్నాడు. మీరేగా చేసిచ్చారు మరి.
నన్ను దానికి ఎట్టుంది? నీకెలా ఉంది?
ఇప్పుడు కనిపిస్తుంది, మళ్ళీ ఏమంటున్నాడు. దా నిన్ను చిన్న నాయనమ్మ దగ్గర కూర్చోబెడతాబా.
దా. ఏ బొమ్మలు నచ్చలేదు నీకు?
అమ్మేగా పెద్ద బొమ్మ.
ఆ, ఆ, ఆ,
అవునా? అవునా, నీకు కూడానా?
ఆ. అరుతుందామా?
అంటుందా? ఒరే
ఎక్కిరింపులకి ఏం తక్కువ లేదు పిల్లోడి దగ్గర.
చూసా?
వచ్చేస్తున్నాడు, నేను బెడ్రూమ్లోకి వచ్చానంట, ఫోన్ తీసుకొని వచ్చేస్తున్నాడు. హలో
హలో
హవి,
మాట్లాడు,
ఆపేసి.
ఆయన మాట్లాడడం మనల్ని మాట్లాడినీడు.
ఒర్రే
అటు ఇటు తిరుగుతాడు, మాట్లాడు మరి
పెట్టేసింది.
ఏంటి
ఎంతసేపు నడిచిద్ది పాప మా పిల్లైనా?
బాబు, మాట్లాడు. పిన్ని
ఆ బుట్టదాంతో నేరవాలా, నీతో నేరవాలా?
పిన్ని అను, పిన్ని
ఏంటి ఆ స్టైలు? అలా అలా ఊగుతా మాట్లాడాలా ఫోను?
మాట్లాడు, పిన్ని
పట్టుకోండి రా. అయ్యా నువ్వు చిన్న ఆయన పోనీ ఏడబడిద్దా, నేను నన్ను చూడలేక అయిపోతున్నా నేను.
పిన్ని.
ఇప్పటికే 100 సార్లు పడేసి ఉంటావు.
కట్ అయ్యి.
పెట్టేసింది.
పెట్టేసి
ఇవ్వు, ఇచ్చేయి.
ఇంక నువ్వు పొద్దున్న చూడలా, నువ్వు ఇలా ఇలా మనం వంట చేసేటప్పుడు ఇట్లా పెట్టుకుంటాం కదా, అట్లా పెట్టుకుంటున్నాడు.
చాలానే ఉన్నాయి వీళ్ళకి. మనం ఏం చెప్పక్కర్లా, మనం చేసే చూసే చేస్తారు.
ఆగిపోయిందంట చూసావా?
మరి మాటలు వినపట్లేదుగా మావయ్య. SR 3 bags full, 1 for the master, 1 for the dame. అమ్మో గోంగూర కుండ. బాబా బ్లాక్ చెప్పు. బైకో కారు. బాబా బాబా బ్లాక్ షీప్.
ఆ పిల్లకి కూడా డ్రెస్సులు మొత్తం తీపిచ్చేస్తాం. ఆ పిల్లకి కూడా ఒక 2 బస్తాలు 3 బస్తాలు అవుతాయి బట్టలు.
ఏ
మరి బుడ్డదానికి ఒక అర ఖాళీ చేయాలి, అది ఆలోచిస్తుంది. బుడ్డదానికి అది.
వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.